Devara movie 1000 కోట్లు రాబట్టకపోవచ్చు, కానీ అది రాబట్టిన 650 కోట్ల వసూళ్లు చిన్న విషయం కాదు. ఆ మ్యాజిక్ నెంబర్ వెనుక నార్త్ ఇండియాలో ఎన్టీఆర్ స్టామినా ఫోకస్ అయింది. రాజమౌళి డైరెక్షన్లో హిట్ పడ్డాక మరే మూవీ చేసినా ఆ హీరోకి పంచుపడ్డం ఖాయం అన్న సెంటిమెంట్ని బ్రేక్ చేసింది. అందుకే ఎన్టీఆర్ కెరియర్లో దేవర వెరీ వెరీ స్పెషల్. అలాంటి సినిమాకు డ్రాగన్ తర్వాత వెంటనే సీక్వెల్ పట్టాలెక్కుతుంది అన్నారు. కానీ మధ్యలో ఈ ప్రాజెక్ట్కి దిష్టి తగిలిందా? ఒకసారి త్రివిక్రమ్ వచ్చి బ్రేక్ వేశాడు, తర్వాత బన్నీ వచ్చి షాక్ ఇచ్చాడు. ఆ వెంటనే త్రివిక్రమ్ శ్రీనివాస్ వల్లే దేవర 2కి బ్రేక్ పడినట్టు ప్రచారం జరిగింది. ఇప్పుడు దేవర 2కి మోక్షం అంటూనే డౌట్ క్రియేట్ చేస్తున్నారు. అలాగే గాడ్ ఆఫ్ వార్ ప్రాజెక్ట్ ని బన్నీ ఎత్తుకెళ్లిపోతున్నాడు అనే వార్త వైరల్ అయింది. సోషల్ మీడియాలో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ వార్ జరుగుతోంది. అలాంటి టైంలో దేవర 2కి దిష్టి తగులుతోంది అనడంలో ఎన్టీఆర్ఏ 650 కోట్ల ఖరీదైన గుమ్మడికాయ ఆర్డర్ ఇచ్చాడంటున్నారు. దాని అర్థం ఏంటి? Take a look.
Devara 2 ఎప్పుడో పట్టాలెక్కాలి. సరే, లేటైనా తర్వాత ఎప్పుడో వస్తుందని అనుకుందామనుకున్నా ఎప్పుడూ ఏదో ఒక అడ్డంకి కనిపిస్తోంది. రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసి నార్త్ ఇండియాలో ఎన్టీఆర్ స్టామినా పెంచిన దేవరకి సీక్వెల్ని డ్రాగన్ తర్వాత పట్టాలెక్కించాలని ఎన్టీఆర్ అనుకున్నాడు. కానీ సీన్లోకి వచ్చిన Trivikram God of War movie కథ చెప్పి షాక్ ఇచ్చాడు. ఎన్టీఆర్ మనసు మార్చి దేవర 2 బదులు గాడ్ ఆఫ్ వార్ ప్రాజెక్టు పట్టాలెక్కేలా తారక్కి మంత్రమేశాడు. సరే, అదయ్యాక దేవర 2 పట్టాలెక్కేలా కొరటాల శివ ప్లాన్ చేసుకుంటున్న టైంలో సడన్గా సీన్లోకి బన్నీ వచ్చి త్రివిక్రమ్కి ఆఫర్ ఇచ్చాడు. ఆ తర్వాత అట్లీతో సినిమాకు కమిట్ అయి మాటల మాంత్రికుడికి షాక్ ఇచ్చాడు. కట్ చేస్తే అట్లీ మూవీ చేస్తూనే త్రివిక్రమ్ కథ మీద కన్నేసిన Bunny God of War script అదిరిందని దాన్ని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నాడన్నారు. ఈ విషయంలో త్రివిక్రమ్ని, బన్నీని man of masses NTR fans social మీడియాలో గట్టిగా ఇచ్చిపడేస్తున్నారు. ఏది అఫీషియల్గా కన్ఫర్మ్ కాకున్నా తెర వెనుక వెన్నుపోటు పొడిచే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అవన్నీ అటుంచితే సరే, బన్నీ తన కార్తికేయ మూవీని కబ్జా చేశాడని అనుకుందాం. త్రివిక్రమ్ కూడా బన్నీ అడిగాడని ఎన్టీఆర్కి కమిటైన ప్రాజెక్ట్ని అటు తీసుకెళ్లిపోయాడనే భావిద్దాం. అయినా క్యూలో ఎన్టీఆర్కి అరడజను సూపర్ ప్రాజెక్టులు ఉన్నాయి. బన్నీ, త్రివిక్రమ్ నిజంగానే ఇలా దారి తప్పిన పని చేస్తే ఇండస్ట్రీ మొత్తం వాళ్ళని ఎథికల్గా తప్పుపట్టే ఛాన్స్ ఉంది. సరే, అది ఎలా ఉన్నా ఎన్టీఆర్ ఫేటు మార్చిన దేవర తాలూకా సీక్వెల్ దేవర 2ని పట్టాలెక్కించొచ్చనేది ఎన్టీఆర్ ఆలోచన అంటున్నారు. కాకపోతే డ్రాగన్ మొదలైనప్పటి నుంచి దేవర సీక్వెల్ మాత్రం ఇప్పుడు అప్పుడు అని రకరకాలుగా డేట్లు మారుతూ వచ్చింది. అసలు ఒకానొక దశలో దేవర 2 ఉండకపోవచ్చంటే ఎన్టీఆర్ రంగంలోకి దిగాల్సి వచ్చింది. విచిత్రం ఏంటంటే రీసెంట్గా పవన్ కళ్యాణ్కి కొరటాల శివ కథ చెబితే తనకి నచ్చిన ముందే కమిటైన ప్రాజెక్టుల వల్ల 3 ఏళ్ల వరకు నో ఛాన్స్ అన్నాడట. సో అక్కడ కొరటాల శివకి బ్రేక్ పడింది. బన్నీ కూడా ఆ మధ్య తనని పిలిపించుకుని కథ చెప్పించుకున్నాక తను ఎటూ తేల్చలేదు. ఇలా బన్నీ, త్రివిక్రమ్, పవన్ వీళ్ల మధ్య కొరటాల శివ నలిగిపోతూ వచ్చాడంటున్నారు. ఏది ఏమైనా సంక్రాంతికి కొరటాల శివ ఫేట్ మారే దేవర 2 అనౌన్స్మెంట్ రావచ్చంటున్నారు. ఇదే జరిగితే కొరటాల శివకి, ఎన్టీఆర్ ఫ్యాన్స్కి దేవర 2 అనౌన్స్మెంట్ సంతోషాన్ని ఇవ్వచ్చు. కానీ గాడ్ ఆఫ్ వార్ ప్రాజెక్టే బన్నీ ఎగరేసుకుపోవటం, త్రివిక్రమ్ వెన్నుపోటు పడవటం మాత్రం ఫ్యాన్స్ని మర్చిపోలేని అంశంగా, మచ్చగా మాత్రం మిగిలిపోక తప్పదు.